నమస్తే, ఏపీ థర్టీ నైన్ టీవీకి స్వాగతం. ప్రపంచవ్యాప్తంగా సంతోషంగా ఉన్న దేశాలు ఏంటివి అని ఒక సంస్థ సర్వే నిర్వహించింటే అందులో దరిద్రం ఏంటంటే పాకిస్తాన్ కంటే కూడా దరిద్రమైన పరిస్థితిలో ఇండియాలో మనం బతుకుతున్నామని. ఆ దరిద్రమైన పరిస్థితి నాకు ఇంతవరకు తెలియదు అసలు. అది చూసిన తర్వాత ఇండియాలో నేను నిజంగా ఇండియా అంటే అంటే ఇప్పుడు కూడా ఇండియన్గా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా, అది కాదు కానీ కానీ ఇండియా కంటే పాకిస్తాన్ వాళ్ళే సంతోషంగా ఉన్నారా అని చెప్పి బాధపడ్డానబ్బా. చూడండి ఒకసారి మొత్తం ప్రపంచ దేశాల్లో కనుక చూస్తే ఏ విధంగా ప్రామాణికంగా తీసుకున్నారంటే జీవితం పట్ల సంతృప్తి, దేశ తలసరి ఆదాయం జీడిపి, సామాజిక మద్దతు అంటే ఒకరికొకరికి హెల్పింగ్ నేచర్లో ఉండడం కానీ, తర్వాత ఆయుర్దాయం అంటే ఎక్కువ రోజులు బతకడం, అంటే మనం అరవై డెబ్బై ఏళ్ళకే చచ్చిపోతున్నాం ఇండియాలో, కానీ వాళ్ళు తొంభై వంద ఏళ్ళు కూడా, ఎనభై తొంభై హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ కూడా బతికే దేశాలు కూడా కొన్ని ఉన్నాయి. తర్వాత స్వేచ్ఛ, మన దేశంలో స్వేచ్ఛ ఉంది అనుకుంటాం కానీ నో, స్వేచ్ఛకు చాలా చాలా ఇంకా దాని గురించి చెప్తే ఇంకా చాలా ఉంది, స్వేచ్ఛ కూడా లేదు. దాతృత్వం, ఎవరికన్నా మంచి చేసే మంచి హృదయం కూడా మన దేశంలో తక్కువేనంట. ఆ టాప్ టెన్ ఇలాంటి దాన్ని అన్ని ప్రామాణికంగా చేసుకొని ప్రపంచ దేశాల్లో మొత్తం నూట నలభై మూడు దేశాలను తీసుకుంటే అందులో టాప్ టెన్ దేశాలు ఏవే ఉన్నాయప్ప అంటే టాప్ వన్లో ఫిన్లాండ్, రెండోది నెదర్లాండ్, మూడు ఐస్లాండ్, నాలుగు స్వీడన్, ఐదు ఇజ్రాయెల్, ఆరు నెదర్లాండ్, ఏడు నార్వే, ఎనిమిది లక్షంబర్గ్, సో తొమ్మిది స్విట్జర్లాండ్, పది ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియాలో బతికేది కూడా మేలేమో అనిపిస్తుంది. అంటే ఈ పది దేశాలు. సరే, మన దేశం ఎక్కడుంది నూట నలభై మూడు దేశాల్లో అంటే మన ఇండియా స్థానం ఎంత తెలుసా? నూట ఇరవై ఆరు. అంటే నూట ఇరవై ఐదు దేశాల తర్వాత నూట ఇరవై ఆరులో ఉన్నాం. అంగా దరిద్రం ఏంటంటే మనకంటే ముందు నూట ఎనిమిదవ స్థానంలో పాకిస్తాన్ ఉంది. అంటే పద్దెనిమిది దేశాల వెనకల పాకిస్తాన్, అంటే పద్దెనిమిది దేశాలు మనకంటే మున్న వెనకున్నాయి. పద్దెనిమిది దేశాల కంటే మనం వెనుకున్నాం. అంటే నూట ఎనిమిదవ స్థానంలో పాకిస్తాన్ ఉంటే నూట ఇరవై ఆరవ స్థానంలో భారతదేశం ఉంది. అంటే మనం అంత సంతోషంగా లేమా అంటే మరి నేనేం నేనంటే నేను అనిపిస్తుంది బా సంతోషంగా ఉన్నానంటే నా సంతోషం అంతా వేస్ట్ ఏమో అనిపిస్తుంది. ఎందుకు మనం సంతోషం లేను అంటే మన ఇండియాలో, అందున మన ఆంధ్రప్రదేశ్లో, మరీ ముఖ్యంగా రాయలసీమలో, మరీ ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలో చూస్తే కనుక కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష్య, ద్వేషం, అసూయ, అనుమానం, ఆవేదన, ఆర్తనాదం, అలగడం, గొనగడం, ఉమ్మడం, తూ అంటూ చేయడం, ఇట్లాంటివన్నీ ఒకటి కాదులే. అబ్బబ్బబ్బ దీన్ని అమ్మ బతుకు మనది ఒక బతుకేనా, కుక్కల వలె నక్కల వలె పందుల వలె రా బందుల వలె వెనక దగ ముందు దగ కుడి వెనకల దగా దగా అని మనం విన్నాం కదా శ్రీశ్రీ పద్యం. అట్లా ఎంత అంటే నిజంగా కొంతమంది పక్కోడు ఎదుగుతూనే ఓర్చుకోలేం, పక్కుంటోడు వాడిని ఎదగనీయం, మనం మనం మాత్రం ఎదగాల, బాగా హ్యాపీగా సంతోషంగా మనం ఉండాలి. కానీ వాడే మాత్రం ఎట్లనే వెళ్ళిపోని వాడు మాత్రం పోవాల అంతే, గుడుచుకొని పోవాలా. ఎదుటోడు ఇల్లు కట్టుకునే బాధే, మంచి బట్టలు వేసుకునే బాధే, మంచి చెప్పులు వేసుకునే బూట్లు వేసుకునే బాధే. ఇక ఇంకా ఆడోళ్ళు అయితే ఇంకా చెప్పక్కర్లేదు. వదినా నా గాజులు చూస్తే వదినా, మా ఆయన మా మా తమ్ముడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు వదినా, కమ్మలు తెచ్చినాడు బాగున్నాయా. ఆ పక్కింటి వాళ్ళకి పోయి ఇంకా కారం పుండు మీద కారం చల్లినట్లు రెచ్చగొడతా అంటారు ఆడోళ్ళు. చీర చూడొదినా, నా జాకెట్ చూడొదినా, ఇది ఇది ఐదు వేలు పడా వెనకల, ఈ బార్డర్ చూసివా, ఇవి చూసివా అని ఇట్లా రెచ్చగొట్టి, అదేమో పైశాచికత్వమో లేకపోతే పైశాచిక ఆనందం అంటారో ఏమో కానీ నిజంగా సంతోషం ఎక్కడుంది? సంతోషం సంతోషించేవాడు ఎక్కడైనా ప్రతి దాంట్లోనూ సంతోషం ఎదుర్కోవచ్చు. చిన్న పిల్లల్లో సంతోషం ఎదుర్కో ఎత్తుక్కోవచ్చు, పచ్చని గడ్డిలో ఎత్తుక్కోవచ్చు, ప్రకృతిలో ఎత్తుకోవచ్చు సంతోషం. ఎక్కడున్నా, చెట్లలో ఉన్నా, గుట్టల్లో ఉన్నా, పుట్టల్లో ఉన్నా ఆనందంగా ఉండేవాడు ఎక్కడైనా ఆనందంగా ఉంటాడు. చుట్టూ ఎంతమంది ఉన్నా, చుట్టూ బంగ్లాలున్నా, ఏసీ రూములున్నా, నీ మనసులో ఆనందం లేనప్పుడు నీ అంత దరిద్రుడు ఇంకొక లేడని అర్థం. నిజంగా దరిద్రుడే, అన్నీ ఉన్న దరిద్రుడు ఎవరప్ప అంటే ఆనందంగా సంతోషంగా లేనోడే దరిద్రుడు అని చెప్తున్నా. ఇంకా కొంతమంది ఏడుస్తూ అంటారు. ఏడుపు విషయానికి వస్తే గినా పల్లెల్లో ఎవరైనా చచ్చిపోతే గినా ఓవర్ యాక్టింగ్ అంటే నేను చూపిస్తే బాగుండదు. కానీ చిన్నప్పుడు నేను ఎందుకు మా అమ్మనే, వేరే వాళ్ళు ఎవరొద్దు, మా అమ్మని చూసేవాడిని. ఎవరన్నా మా బంధువుల్లోనో లేకపోతే మా ఓ తాత ఎవరన్నా చచ్చిపోతే గినా ఇంకా మామూలుగా ఉండదు ఆ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఉంటుంది చూడు. పాపం మా నాయన మాత్రం లోపల ఏమనుకుంటున్నాడో ఏమో తెలియదు కానీ సైలెంట్గా చూసుకుంటుండేవాడు. ఇలా ఎప్పుడైనా కన్నీళ్ళు ఒకటి రెండు సార్లు ఎప్పుడైనా చూసినాను తప్ప నేను ఎప్పుడు ఏడ్చింది నేను చూడలే. అంటే ఆయన ఏమీ చదువుకోలే, లోకజ్ఞానం కూడా లేదు. అయినా కూడా తన పని ఏంటి, పని చేసుకుంటా పనిలోనే ఆనందం వెతుక్కున్నాడు మా నాన్న. కానీ మా అమ్మ అది కాదు పరిస్థితి. ఎవరైనా చచ్చిపోతే గినా ఆ ఓవర్ యాక్షన్, కథ అవన్నీ ఇంకా నేను యాక్ట్ చేసి చూపించగలను, కానీ చాలామంది మరి కామెంట్ చేస్తారేమో అని భయంతో నేను చేయలేకపోతున్నా. ఇది పరిస్థితి. ఆనందం ఎక్కడుందప్ప అంటే మనలోనే ఉంది, మన మనసులోనే ఉంది, పక్కోనికి ఇవ్వడంలో ఉంది, సహాయం చేయడంలో ఆనందం ఉంది. ఇవన్నీ లేనప్పుడు అంతకంటే దరిద్రం ఒకటి ఉండదు. ఎన్ని రోజులు బతుకుతామండి? అందరికీ తెలుసు, మనం ప్రతి ఒక్కడు యంగ్స్టర్స్ బాగా ఇది చేసుకొని స్టైలిష్గా అది ఇది ఉంటాం.
అది ఆ వయసు మాత్రమే. మళ్ళీ ముసలోళ్ళు అవుతామని తెలుసు, కాలుతన్నలు తింటామని తెలుసు, పిల్లలతో మనం ఇప్పుడు మన తల్లిదండ్రులని ఎట్లా సతాయిస్తున్నామో మన పిల్లలు మనల్ని అట్లే సతాయిస్తారు. ఇవన్నీ తెలిసి కళ్ళ ముందర ఎంతోమంది చచ్చిపోతున్నా, కళ్ళ ముందర వాళ్ళు మనకంటే పెద్దలు ముసలోళ్ళు అవుతున్నా, వాళ్ళు చచ్చిపోతున్నా, మనం మాత్రం మారం, మనం మాత్రం మారే తీరం. అంటే మనం ఒక వెయ్యేళ్ళు బతుకుతామని అనుకుంటున్నాం, మేము తెలియదు, కానీ ఎప్పుడు పుట్టుక్కుమంటామో మనకే తెలియని ఈ బ్రతుక్కి రోజు ఈ బాధలు, ఈ కుళ్ళు, కుతంత్రాలు, ఈర్షలు, ఏడుపులు ఇవన్నీ అవసరమా చెప్పు? నూట ఇరవై ఆరవ దేశం మంది, నూట నలభై మూడు దేశాల్లో నూట ఇరవై ఆరవ దేశంగా మనం ఉన్నాం. అంటే అంతకంటే ముందు మనకంటే ఆనందంగా ఉన్న దేశాలు, సంతోషంగా ఉన్న దేశాలు ఎన్ని ఉన్నాయో చూడండి. అంటే ఈ దేశం విడిచిపెట్టి వేరే దేశానికి పొమ్మని కాదు, కానీ ఉన్న దేశంలోనే సంతోషంగా పక్కోనికి సాయం చేసుకుంటా, ఎవరికన్నా చెడు జరక్కోకుండా, కనీసం నువ్వు మంచి చేయకపోయినా పర్వాలేదురా బాబు, చెడు చేయకోకుంటే చాలు, అంతకంటే ఇంకేముండదు. ఇది మన దేశ పరిస్థితి. అంటే మనకంటే మొత్తం మీద పాకిస్తానే సంతోషంగా ఉందని అనుకోవాలి, అంతే కదా సర్వేలు చెప్తున్నాయి.